అడవులు, నదులతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామంలో ప్రజలు సరళమైన, ప్రశాంతమైన జీవితం గడిపేవారు. ఆ గ్రామం నిజాయితీకి, ఐక్యతకు ప్రసిద్ధి. రైతులు పొలాల్లో కష్టపడేవారు. పిల్లలు మర్రిచెట్ల కింద ఆడుకునేవారు. పెద్దవారు సాయంత్రం వేళల్లో తమ అనుభవాలను పంచుకునేవారు. కాని ఆ గ్రామానికి దూరంగా లోతైన అడవిలో తన తెలివితేటలతో పేరుగాంచిన ఒక గుంటనక్క ఉండేది. గుంటనక్క చాలా తెలివైనదే, కాని నిజాయితీ లేని నక్క. అది జంతువులను, కొన్నిసార్లు మనుషులను మోసం చేస్తూ జీవించేది. ఆహారం దొంగిలించడం, ఇతరులను తప్పుదారి పట్టించడం, ఎవరికీ పట్టుబడకుండా తప్పించుకోవడం, ఇవన్నీ దాని అలవాట్లు. తన స్వార్థం కోసం వాడితేనే తెలివి ఉపయోగపడుతుందని గుంటనక్క నమ్మేది. అదే గ్రామంలో అర్జున్ అనే ఒక చిన్న అబ్బాయి ఉండేవాడు. శారీరకంగా బలంగా లేకపోయినా బుద్ధిలో మాత్రం చాలా తెలివైనవాడు. హృదయం మాత్రం దయతో నిండినది. తెలివి ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికే ఉపయోగించాలి అని అతను నమ్మేవాడు. అతని తల్లిదండ్రులు నిజాయితీ, ఓర్పు, ప్రకృతి పట్ల గౌరవం నేర్పారు. ఒక రాత్రి గుంటనక్క గ్రామంలోకి చొరబడి అనేక ఇళ్లలోని ఆహారాన్ని దొంగిలించింది. గ్రామస్తులు ఆందోళన చెందారు. కోపంతో ఉప్పొంగిపోయారు. ఉచ్చులు వేశారు, కాపలా పెట్టారు, కర్రలతో వెంబడించారు. కాని ప్రతిసారీ నక్క తప్పించుకుంది. క్రమంగా గ్రామమంతా భయం వ్యాపించింది. సమస్యపై చర్చించేందుకు గ్రామస్తులు సమావేశమయ్యారు. చాలామంది నక్కను వేటాడాలని సూచించారు. అర్జున్ మాత్రం నిశ్శబ్దంగా విన్నాడు. తరువాత లేచి ఇలా అన్నాడు: బలం, కోపం ఈ సమస్యను పరిష్కరించవు. మనకు హింస కాదు, తెలివి కావాలి. పెద్దవారు అతని ఆలోచనకు అవకాశమిచ్చారు. నక్కను వెంబడించకుండా అర్జున్ దానిని గమనించడమే మంచిదని నిర్ణయించాడు. నక్క ఎప్పుడూ రాత్రివేళ వస్తుందని, ఉచ్చులను తప్పించుకుంటుందని, వెళ్ళేప్పుడు ఎప్పుడూ ఒకే దారిని వాడదని అతను గమనించాడు. తన తెలివిపై గుంటనక్కకి చాలా గర్వముందని అర్జున్ అర్థం చేసుకున్నాడు. అర్జున్ అడవికి దగ్గరగా పండ్లతో నిండిన ఒక బుట్టను ఉంచాడు. దాని పక్కనే ఒక పలక పెట్టాడు. అందులో ఇలా వ్రాసి ఉంది: అడవిలో అతి తెలివైన జంతువుకి ఆహారం. గుంటనక్క బలహీనత దాని అహంకారమే అని అర్జున్కు తెలుసు. ఆ రాత్రి గుంటనక్క ఆ పలకను చూసి నవ్వింది. ఇది నాకే కదా అని గర్వంగా అనుకుంది. ఏమీ అనుమానం లేకుండా బుట్టలోకి వెళ్ళింది. బుట్ట మెల్లగా మూసుకుపోయింది. నక్కకు ఎటువంటి హాని కలగలేదు, కాని అది పట్టుబడింది. మరుసటి రోజు ఉదయం అర్జున్ పట్టుబడిన నక్క దగ్గరకు వచ్చాడు. గుంటనక్క అంది, నన్ను పట్టుకున్నావు, కాని నువ్వింకా పిల్లవాడివే. అర్జున్ శాంతంగా సమాధానమిచ్చాడు. నిజమైన తెలివంటే ఇతరులను మోసం చేయడం కాదు, అందరినీ కాపాడడం. నక్కను చంపకుండా, గాయపర్చకుండా అర్జున్ ఒక షరతుతో విడిచిపెట్టాడు. ఇకపై ఎప్పుడూ దొంగతనం చేయకూడదు. నీ తెలివిని మంచికే ఉపయోగించాలి. అర్జున్ చూపించిన దయకు గ్రామస్తులు ఆశ్చర్యపోయారు.
అడవికి తిరిగిన తర్వాత గుంటనక్క చాలా గందరగోళంగా అనిపించింది. ఇంతవరకు ఎవరూ దానికి దయ చూపలేదు. తొలిసారి తన జీవిత నిర్ణయాల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. రోజులు గడిచాయి. గుంటనక్క దొంగతనాలు మానేసింది. గ్రామం దగ్గర ఉన్న ఉచ్చులు, ప్రమాదాల గురించి ఇతర జంతువులకు హెచ్చరికలివ్వడం ప్రారంభించింది. మెల్లగా అది దొంగ కాదు, రక్షకుడిగా మారింది. ఒకరోజు అర్జున్ మళ్లీ గుంటనక్కను కలిశాడు. ఈసారి గుంటనక్క తలవంచి ఇలా చెప్పింది, నాకన్నా నువ్వే ఎక్కువ తెలివైనవాడివి. నువ్వు నా జీవితాన్నే మార్చేశావు. వారి మధ్య నమ్మకంతో కూడిన మౌన స్నేహం ఏర్పడింది. దొంగతనాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో గ్రామం అభివృద్ధి చెందింది. పంటలు బాగా పండాయి. పిల్లలు భయం లేకుండా ఆడుకున్నారు. గ్రామంలో మళ్లీ సామరస్యత నెలకొంది. అర్జున్ తెలివితేటలే తమను కాపాడాయని గ్రామస్థులు గ్రహించారు. ఏళ్ల తర్వాత అర్జున్ ఒక గౌరవనీయ నాయకుడిగా మారాడు. తెలివైన అబ్బాయి మరియు గుంటనక్క కథ గ్రామంలోని ప్రతి పిల్లవాడికి చెప్పబడింది. కథనీతి: నిజమైన తెలివంటే ఇతరులను మోసం చెయ్యడం కాదు, దయతో కూడిన వివేకాన్ని ఉపయోగించడం. కోపం నాశనం చేస్తుంది. అర్థం చేసుకోవడం మాత్రం అత్యంత తెలివి తప్పిన దారి కప్పిన వారిని మంచి మనుషులుగా మారుస్తుంది.